B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక నేను మీ శివప్రసాద్. పల్లా శ్రీనుకు మంత్రి పదవి కోరుతూ ప్రత్యేక పూజలు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు మంత్రి పదవికి రావాలని కోరుతూ గాజువాక అరవై ఆరో వార్డు మాజీ కౌన్సిలర్ జనసేన నాయకురాలు లంకలత ఆధ్వర్యంలో అరవై ఆరో వార్డు నూకాంబిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక సీట్లతో గెలుపొందిన కూటమి పార్టీకి మరియు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన శ్రీనివాసరావుకి, పిఠాపురంలో గెలుపొందిన పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి పల్లా శ్రీనివాసరావుకి మంత్రి పదవి రావాలని కోరుతూ ఈరోజు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. జగన్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఆస్తులు ధ్వంసం చేసినప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని తన నమ్ముకున్న కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపుతూ పార్టీని ముందుకు నడిపించారని, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రాణాలు సైతం పణంగా పెట్టి నిరాహార దీక్ష చేసిన నిస్వార్థ నాయకుడికి మంత్రి పదవి ఇచ్చినట్లయితే గాజువాక ఎన్నో సమస్యలు పరిష్కారం, ముఖ్యంగా గాజువాక హౌస్ కమిటీ సమస్య, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య, టోల్గేట్ సమస్య పాటు అనేక సమస్యలు పరిష్కారం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు షేక్ ఆశా, తాడి వరలక్ష్మి, అనసూయ, లంకా మల్లిక, పద్మ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రం ఆల్రెడీ చర్చలు జరుపుతుంది.
మా గుడి కోసం రాస్తా అంటే నేను స్కోరింగ్ ఇస్తాను.
లేకో ఈ బాబు కూడా కొంచెం కానీ కొబ్బరికాయ కొడితే రామ కొబ్బరికాయలు మళ్ళీ గెలిచారు కదా, అది
అలాగే.
ఉంచాలా నీకు వచ్చాలా? ఇప్పుడు కొబ్బరికాయలు వంట గుడి అండి రండి, ఒక దించి అక్క రండి.
చీరలు జాగ్రత్త, చీరలు అంటే అంతగా అంత పైకి కొట్టింది గోడ తగిలేస్తే.
లచ్చిబాబు పార్టీ అండి, అదేం కొట్టడం.
Okay okay.
నమస్కారం అండి. ఈరోజు అత్యంత ఘనమైన విజయం సాధించిన టీడీపీ ప్రభుత్వానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పల్లా శ్రీను గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి కూటమి తీసుకొచ్చి ముందు నిలబెట్టి అత్యంత మెజారిటీ ఇచ్చిన ఘన విజయం మా పవన్ కళ్యాణ్ గారిది. ఎందుకంటే ఆ ఆలోచన రావడం కూడా చాలా అరుదుగా వస్తాయి అలాంటి ఆలోచనలు. అతనికి వచ్చింది. సమస్యగా ఉంటే అందరూ కూడా కలిసి పోరాడితే పోయేదేమి లేదన్నట్టుగా అతను పోట్లాడి మొత్తానికి వైఎస్ఆర్ సిపికి ఎక్కడ కూడా అంచుల మీద నిలబడనివ్వకుండా చేసిన వ్యక్తి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు గతంలో సీఎం గా చేసేటప్పుడు చాలా మంచి పనులు చేశారు కాబట్టి ప్రజలు కూడా విసిగిపోయి ఈసారి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిశారు కాబట్టి ప్రభుత్వం మారుతుంది, బాగుంటది, ప్రజలకి మంచి జరుగుతుంది అన్నట్టుగా ముందుకు సాగారు. అలాగనేసి మాట ఇచ్చినట్టుగా గెలుపొందారు అన్ని దిక్కుల కూడా. గాజువాకలో మన ముఖ్యంగా పల్లా శ్రీను గారు ప్రజల్లో అనువుగా ప్రజల్లో ఉండేవారు. అతను మాజీ ఎమ్మెల్యే అయినా సరే ప్రజల్లో ఉండి ప్రజల్లో మమేకమయ్యి అతని కష్టం ప్రజల కష్టం అతని కష్టం లాగా చూసుకొని అతను అన్నిటిలోని ఆ జనాలు కలుపుకొని వెళ్ళే స్వభావం ఉంది కాబట్టి, అందులోని స్థానికుడు కాబట్టి ప్రజలందరూ అతనికి పట్టం కట్టారు. అలాగే ప్రాణాలకి తెగించి ప్లాంట్ కి ఆమరణ నిరాహార దీక్ష చేసిన మొట్టమొదటి వ్యక్తి పల్లా శ్రీను గారు. అతను ఆస్తులు ధ్వంసం చేసినా సరే, కక్ష సాధింపులు చేసినా సరే అతను దాని దేనికి కూడా తల వంచకుండా అతను ముందుకు సాగిపోయాడు. అలాగే అతని వెనకతలు మేమందరం కూడా కలిసి కష్టపడి అతనికి గెలిపించుకున్నాం కాబట్టి ఈసారి అతను రెండోసారి ఎమ్మెల్యేగా అయ్యారు కాబట్టి అతనికి శుభాకాంక్షలు చెప్తూ అతనికి మంత్రి పదవి ఇస్తే బాగుంటదని చెప్పేసి మాకు మహిళలది ఒక ఆలోచన. మహిళలందరూ కూడా అతను ఎంపీగా అయినట్టుగా అయితే, మనకు సీఎం మినిస్టర్ గా అయినట్టుగా అయితే మా గాజువాక అభివృద్ధి వస్తుంది, అలాగే హౌస్ కమిటీ తేలుతుంది. దాని తర్వాత ఏంటంటే ఉన్న చిన్న చితకాలకి సమస్యలకి కూడా గాజువాక సమస్యలు పరిష్కరిస్తారు. అలాగే ఇప్పుడు కంపెనీలు ఎన్ని ఉన్నాయో, నిరుద్యోగాలు చాలా మంది ఉన్నారు, యువత ఉన్నారు, ఆ మహిళలు ఉన్నారు. కష్టపడి పని చేద్దాం అంటే పని లేకుండా అయిపోయింది. వాళ్ళందరికీ మంచి దారి దొరుకుతుందని.
ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ కూటమి అయ్యి మన ఆంధ్రప్రదేశ్ మన చంద్రబాబు నాయుడు ఘన విజయం సాధించారు. ఈ ఒక్క ఘన విజయం వెనకాతల మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ చాలా కష్టపడి ఈ ఒక మన ఘన విజయాన్ని సాధించడానికి మన మహిళలందరూ చాలా సంతోషపడుతున్నాం. అంతేకాకుండా ఈ రోజు పల్లా శ్రీనివాస గారు గాజువాక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి రాష్ట్రంలోని అధిక మెజారిటీతో గెలడం మా గాజువాక ప్రజలకి ఎంతో సంతోషకరమైన మాకు ఆనందంగా ఉందండి. ఎందుకంటే పల్లా శ్రీను గారు గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన పార్టీని చూడలేదు, కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తడితే ఏ వ్యక్తికైనా ఆయన ఏ పార్టీ అని చూడకుండా ప్రజలకు సేవ చేసేవారు. అంత మంచి వ్యక్తి పల్లా శ్రీను గారు. అలాంటి వ్యక్తి ఈవేళ ఘన విజయం సాధించడం ఇది మామూలు విషయం ఏం కాదు. ఎందుకంటే ఆయన మంచితనం అతను కాపాడింది. అంతేకాకుండా ఈ రోజు మా పల్లా శ్రీను గారు ఒక ఎమ్మెల్యేగా కాకుండా మినిస్టర్ గా రావాలని మా గాజువాక ప్రజలందరూ మేము చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే గాజువాకలో చాలా సమస్యలు ఉన్నాయండి. హౌస్ కమిటీ ఉంది. అంతేకాకుండా వై వైజాగ్ లో విశాఖపట్నంలో ఉన్న ప్రజలకి సరైన ఉద్యోగాలు లేవు. ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయంటే అస్తవ్యస్తంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎలాగా గెలిచారు కాబట్టి మా పల్లా శ్రీను గారు కూడా ఎలాగైనా మా కంపెనీలు కావాలని, మా ప్రజలకి సేవలు అందించాలని, వాళ్ళ బ్రతుకు తెరువు చూపించాలని ఎలాగా శ్రీనివాస్ గారు మన చంద్రబాబు నాయుడు గారు అడగడం జరుగుతుంది. అలాగ అడుగుతారు కాబట్టి ఆయనకి మినిస్టర్ పదవి కావాలని మా గాజువాక ప్రజలందరూ కోరుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఏ సంస్థలైనా వస్తాయి. ఈ రోజు హైటెక్ సిటీ వచ్చింది హైదరాబాద్ లో అంటే చంద్రబాబు గారు ఆ రోజుల్లో చేయడం వల్ల ఆ రాష్ట్రం బాగుపడింది. అదే విధంగా మన మన గాజువాక కూడా బాగుపడాలంటే మన పల్లా శ్రీను గారి చేతిలో ఉంది. ఆయన ఎలాగా రప్పిస్తారు. ఇంత ఘన విజయం చేసిన సాధించిన మన పల్లా శ్రీనివాస్ గారికి మేము చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఆయన ఎవరిని మర్చిపోని వ్యక్తి కనుక ఈ రోజు ఆయన విజయం వెనకాతల మన గాజువాక ప్రజలందరూ ఉన్నారు.